ఒకప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన నేల అది. హస్తకళతో ప్రపంచంలోని అతివల్ని తమ వైపు తిప్పుకున్న ప్రాంతం అది. అలాంటి చోట గుడ్ మార్నింగ్ అంటూ ఒక నేత సరికొత్త రాజకీయాలకు శ్రీకారం చుడితే ధర్మం తప్పిన నేతలకు బుద్ధి చెబుతానంటూ వచ్చాడు సత్యకుమారుడు. భిన్నమైన ప్రజలు, భిన్నమైన నేతలు, అంతకంటే భిన్నమైన పరిస్థితుల మధ్య ఉత్కంఠ తెరలేపాయి అక్కడ ఎన్నికలు. తొక్కన గడపలేదు, తెలియని వ్యక్తి లేదంటున్న నేత వైపు ప్రజలు నిలిచారా? సత్యమే నా నినాదం అన్న వ్యక్తిని గెలిపిస్తారా? Dharmavaram గడ్డపై జరిగిన ధర్మయుద్ధంలో ప్రజలు ఎలాంటి తీర్పునిచ్చారు?
భవిష్యత్తు మాదేనని గొంతు చించుకోవడం తప్ప ఏపీ రాజకీయాల్లో bjp పాత్ర ఏంటన్నది అందరికీ తెలుసు. కానీ టీడీపీతో పొత్తుతో రాష్ట్రంలో కీలకంగా మారింది కమలం పార్టీ. bjp నేతలు ఎన్ని చోట్ల పోటీ చేసినా వారంతా టీడీపీ మూలాలున్న వారేనని ఆరోపణలు వినిపించాయి. కానీ నిఖార్సైన bjp నాయకుడు పోటీ చేసింది ఒక్క నియోజకవర్గంలో మాత్రమే. ఇది satyakumar అన్నది ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో గట్టిగా వినిపిస్తున్న మాట. కానీ ఆ ఒక్క నియోజకవర్గంలో bjp గెలుపు కోసం ఏకంగా 5 కేంద్ర మంత్రులు, ఎంతో మంది సినీ నటులు, ఏకంగా హోంమంత్రి అమిత్ షా కూడా రంగంలోకి దిగడం చూస్తుంటే పార్టీకి ఆయన ఎంతో ప్రత్యేకమో తెలిసిపోతుంది. అసలు bjp ఆ నియోజకవర్గాన్ని ఎందుకంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అంటే దాని వెనుక పెద్ద కథే ఉంది. ఇంతకీ అది ఏ నియోజకవర్గం అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలోని Dharmavaram. Dharmavaram పేరు తెలియని వారు ఉండరు. ఒకప్పుడు ఫ్యాక్షన్ ప్రభావిత నియోజకవర్గం, ఆ తర్వాత చేనేత పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ప్రాంతం. ఒకప్పుడు ఇక్కడ ధర్మం 4 పాదాల మీద ఉండేదని చెబుతుంటారు. ఇక్కడి ప్రజలు నమ్మితే ప్రాణమిస్తారు, నమ్మక ద్రోహం చేస్తే ప్రాణం తీయడానికి కూడా వెనుకాడరని చెబుతుండేవారు. ఇలాంటి ప్రాంతంలో ఫ్యాక్షన్ రాజ్యమేలి చివరికి అది రాజకీయ కక్షలుగా మారి ఎంతో మందిని బలి తీసుకుంది. అయితే 2 దశాబ్దాలుగా Dharmavaram ప్రజల్లో కొంత మార్పు కనిపించింది. నేతలు వారి అనుచర గణంలో మార్పు వచ్చింది. రాజకీయ పంతాలు తప్ప ఫ్యాక్షన్ కక్షలు లేకుండా పోయాయి. ఫ్యాక్షన్ నేపథ్యంలో తండ్రిని కోల్పోయి అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి YCP sitting MLA Kethireddy Venkatrami Reddy. ఇప్పటికే ఆయన 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒక్కసారి ఓడిపోయారు. అంతకుముందు 4 ఏళ్లు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు Kethireddy. ఇక టీడీపీ విషయానికొస్తే ఆ పార్టీకి బలమైన ప్రాంతమైన సరైన నాయకుడు ఒక్కరు కూడా లేరు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న గోనుగుంట్ల సూర్యనారాయణ 2019 ఎన్నికల్లో ఓడిన తర్వాత బీజేపీలోకి జంప్ అయ్యారు. ఆ తర్వాత పరిటాల శ్రీరామ్ వచ్చి టీడీపీకి ఊపిరి పోశారు. Dharmavaram లో మళ్లీ పార్టీ బలం పుంజుకునేలా చేశారు. అయితే కూటమి పొత్తులో టికెట్ చివరి క్షణంలో బీజేపీకి వెళ్లింది. మొదట్లో మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణకు దాదాపు టికెట్ కన్ఫర్మ్ అయింది. కానీ మారిన రాజకీయ పరిణామాలతో పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్న సత్యకుమార్కు టికెట్ ఇచ్చింది bjp అధిష్టానం. bjpలో వరుసగా 3 సార్లు జాతీయ కార్యదర్శిగా పనిచేసి పార్టీలో కీలకంగా ఉన్న satyakumar తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగారు. వాస్తవంగా సత్యకుమార్ది Dharmavaram ప్రాంతం కాదు. ఇక్కడి ప్రజలతో ఆయనకు ఎలాంటి సంబంధాలు లేవు. అయినా ఆయన ఎంతో ధైర్యంగా ఎన్నికల్లోకి దిగారు. పైగా పరిటాల శ్రీరామ్ లాంటి బలమైన శక్తి వెనుక ఉంది. దీంతో వచ్చి రాగానే ఆయన తన సత్తా ఏంటో చూపించారు. ఎమ్మెల్యే Kethireddy ని టార్గెట్ చేస్తూ చేసిన విమర్శలు సత్యకుమార్ని వేగంగా జనంలోకి తీసుకెళ్లాయి. అంతేకాకుండా bc నేతగా satyakumar యాదవ్ జనంలో సెంటిమెంట్ రగిల్చారు. ఇది నియోజకవర్గంలో బాగా పాకింది. వైసీపీపై అసంతృప్తిగా ఉన్న bc నేతలంతా satyakumar వైపు జంపయ్యారు. చేనేత వర్గంలో చాలా మంది తన వైపు తిప్పుకున్నారు. దీంతో Kethireddy కి అసలు పోటీనే కాదన్న పరిస్థితి నుంచి satyakumar గెలిచేస్తున్నారన్న ప్రచారం సాగింది. దీనికి తోడు 5 కేంద్ర మంత్రులు, కొంతమంది సినీ నటులు Dharmavaram వచ్చి ప్రచారం చేశారు. ఏకంగా హోంమంత్రి అమిత్ షా ఒక చిన్న నియోజకవర్గమైన Dharmavaram వచ్చి satyakumar కోసం ప్రచారం చేయడం అక్కడ bjpకి మరింత ఊపు తెచ్చింది. ఇక Kethireddy విషయానికొస్తే చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. ప్రాక్టికల్ గా చాలా క్యాలిక్యులేటెడ్ గా ఉండే నాయకుడు. ఒక విద్యావంతుడు రాజకీయాలు చేస్తే ఎలా ఉంటుందో Kethireddy ని చూస్తే అర్థమైపోతుంది. కానీ ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. ఇంకోవైపు తనకు వారసత్వంగా వచ్చిన పాత వాసనలు అలాగనే ఉంటాయి. ఒక మాస్ లీడర్ అనడం కంటే ఫ్యాక్షన్ లీడర్, పౌరుషం మాట్లాడితే ఎలా ఉంటుందో అలానే ఉంటాయి Kethireddy మాటలు. ఎవరికీ భయపడని, ఎవరినీ లెక్క చేయని తత్వం ఆయన మాటల్లోనే ఉంటుంది. Dharmavaram లో Kethireddy చేసిన అభివృద్ధిని ఇటీవల వచ్చిన ఆరోపణలు డామినేట్ చేశాయి. Dharmavaram చెరువు వద్ద స్థలం కబ్జా చేసి విలాసవంతమైన బంగ్లాలు కట్టుకున్నారని, రియల్ ఎస్టేట్ దందాలు, ప్రభుత్వ భూముల ఆక్రమణలు, అక్రమ వసూళ్లు అంటూ చాలా ఆరోపణలు ఎదుర్కొన్నారు Dharmavaram వైసీపీ ఎమ్మెల్యే. వీటిని satyakumar టార్గెట్ చేస్తూ ప్రజల్లోకి వెళ్లారు. కానీ Kethireddy దీనికి ధీటుగా satyakumar అసలు బీసీనే కాదని, satyakumar నాన్ లోకలని, గెలిచినా ఓడినా ఇక్కడ ఉండరని Kethireddy ప్రజల్లోకి తీసుకువెళ్లారు. మాటల యుద్ధం, సవాళ్లు, ప్రతి సవాళ్లు మధ్య Dharmavaram లో ఎన్నికలు జరిగాయి. పోలింగ్ కూడా రికార్డు స్థాయిలో జరిగింది. Dharmavaram చరిత్రలో లేని విధంగా 88.82% పోలింగ్ నమోదైంది. 2,18,282 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ సరళి చూసిన తర్వాత bjp, టీడీపీ నేతలు తమకు అనుకూలంగా ఓటింగ్ జరిగిందని అంటున్నారు. కానీ Kethireddy మాత్రం విజయంపై గతం కంటే ధీమాగా ఉన్నారు. వాస్తవంగా ఏం జరిగిందన్నది ఒక్కసారి పరిశీలిస్తే పోల్ మేనేజ్మెంట్లో కూటమి అభ్యర్థి satyakumar వైఫల్యం స్పష్టంగా కనిపించింది. ఎన్నికలకు సరిగ్గా 4 రోజుల ముందు వరకు గాలి satyakumar వైపు వెళ్లినట్టు ప్రచారం జరిగింది. కానీ కీలకమైన చివరి 4 రోజుల్లో ఆర్థిక వనరులు, పోల్ మేనేజ్మెంట్లో విఫలమయ్యారని విమర్శలొచ్చాయి. అదే Kethireddy విషయానికొస్తే డబ్బు, పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ అయ్యారు. పైగా ఏజెంట్ల నియామకంలో Kethireddy పక్కా ప్లానింగ్తో వెళ్లారు. కానీ satyakumar మాత్రం టీడీపీ నాయకుల నుంచి మొదట్లో అందిన సహకారం చివర్లో కనిపించలేదు. ముదిగుబ్బ, తాడిపత్రి, Dharmavaram రూరల్ మండలాలు వైసీపీకి ప్లస్ గా ఉండేవి. కానీ satyakumar, శ్రీరామ్ ఈ పరిస్థితిని చాలా వరకు మార్చారు. కానీ చివరి 4 రోజుల్లో కూటమి నేతల వైఫల్యంతో గతంలో అంత కాకపోయినా వైసీపీకి మండలాలు కొంత ప్లస్ గా నిలిచినట్టు పొలిటికల్ వర్గాలు చెబుతున్నాయి. ఇక మిగిలింది కీలకమైన Dharmavaram పట్టణం. బత్తలపల్లి మండలం Dharmavaram పట్టణం సాలిడ్ గా టీడీపీకి బలమైన ప్రాంతం. 2019 ఎన్నికల్లో జగన్ వేవ్ ఉన్నా Kethireddy గట్టి పోటీ ఇచ్చినా టీడీపీకే ఇక్కడ 5,000 మెజారిటీ దక్కింది. కానీ ఈసారి మాత్రం మిక్స్డ్ గా ఓట్లు పడ్డట్టు తెలుస్తోంది. 24,000 మంది దాకా ఉన్న మైనార్టీల్లో దాదాపు 90% మంది వైసీపీ వైపు వెళ్లినట్టు చెబుతున్నారు. అదేవిధంగా చేనేతలు బీజేపీకే మొగ్గు చూపినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. మండలాల్లో bc కార్డు కొంతవరకు పనిచేసినా హిందుత్వ వాదంతోనే satyakumarకి ఓట్లేశారు. బత్తలపల్లి మండలంలో కూడా satyakumarకి భారీగా ఓటింగ్ జరిగినట్టు చెబుతున్నారు. అయితే ఇక్కడ అన్ని ప్రాంతాల్లో కొంత పట్టున్న మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూరివర్గం ఎటు వెళ్లిందన్నది అసలు ప్రశ్న. Dharmavaram నియోజకవర్గంలో ఎప్పుడూ టీడీపీ వైపు ఉండే సుమారు 5 నుంచి 8 వేల దాకా ఓటింగ్ ఈసారి దారి మళ్లినట్టు చెబుతున్నారు. అదే జరిగి ఉంటే Kethireddy మరోసారి అలవోకగా గెలిచినట్లేనని భావిస్తున్నారు. కానీ ఇంకో సున్నితమైన అంశం ఏంటంటే Dharmavaram చేనేతల్లో చాలా మంది బీజేపీకి మొగ్గు చూపినా బయటికి మాత్రం వైసీపీ అని చెబుతున్నారన్న టాక్ కూడా నడుస్తోంది. మొత్తం మీద Dharmavaramలో satyakumar గెలుస్తారా లేక Kethireddy గెలుస్తారా అన్నది ఇక్కడ మెజారిటీ ఓట్లున్న చేనేతలు డిసైడ్ చేస్తారు. చేనేతల్లో Kethireddyకి కనీసం 45% ఓట్లు వేసి ఉంటే ఖచ్చితంగా ఆయనదే విజయం. లేదా అంతా చెబుతున్నట్టు సైలెంట్ ఓటింగ్ జరిగి ఉంటే satyakumar గెలుపునెవరూ ఆపలేరు.